హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సావాసంలోని బాగి సరస్వతి మేడంని ఒక రూమ్లో పెట్టి ఆవిడకి కావాల్సిన ట్రీట్మెంట్ ఇప్పించి బయట సెక్యూరిటీని కూడా పెడుతుంది, మనోహరి ఆవిడని ఏమీ చేయకుండా ఉండటానికి. ఇక్కడ చూస్తే పిల్లలు నిమజ్జనానికి వెళ్తే వాళ్ళ మీద రణ్వీర్ వాళ్ళ మనుషులు అటాక్ చేయడానికి ప్రయత్నిస్తారు. వాళ్ళు వాళ్ళ నుంచి తప్పించుకుని అమరేంద్ర వైపు వెళ్తారు. అక్కడ అమరేంద్ర వాళ్ళని పట్టుకొని బాగా కొట్టి పిల్లల్ని సేఫ్గా హాస్పిటల్కి తీసుకుని వస్తారు. అప్పుడు ఇక్కడేమో సరస్వతి మేడం ట్రీట్మెంట్కి స్పందించి ఆవిడ లేచి నేను అమరేంద్ర గారితో మాట్లాడాలి అని చెప్పి నర్సుకి చెప్తారు. నర్స్ వెళ్ళి అమరేంద్రని పిలుచుకుని వచ్చేసరికి నేను ఒక నిజం చెప్పాలి, మీకు అన్ని ఆపదలకి కారణం మీ పక్కనున్న మనిషే అని చెప్పి మనోహరి గురించి అంతా చెప్పేస్తుంది. అరుంధతి యాక్సిడెంట్ గురించి, ఇంక ఇంట్లో జరిగిన ప్రతిదానికి మనోహరియే కారణం అని చెప్పి ఇదంతా దూరం నుంచి వింటున్న మనోహరి ఒక్కసారిగా జడిసిపోయి అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ ఈ లోపలే రాథోడ్ పట్టుకొని అమరేంద్ర ముందు నుంచో పెడతాడు. ఇక్కడ చూస్తే మనోహరి టెస్ట్లో రిజల్ట్ పాజిటివ్ రావడం వల్ల బాగి కలిపి అందరూ కలిపి నిర్ధారించుకుంటారు అంజలి తల్లి మనోహరి అని చెప్పి. అప్పుడు మనోహరి ఇంకా చేసేది ఏమీ లేక బ్లడ్ ఇవ్వడానికి ఒప్పుకుంటుంది. అంజలికి బ్లడ్ ఇవ్వడంతో అంజలి ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడుతుంది. ఇదంతా చూస్తున్న అరుంధతి ఆత్మ చాలా సంతోషపడుతుంది. నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఇప్పుడు అంజలి చాలా హ్యాపీగా హెల్తీగా ఉంటుంది, తనకి బ్లడ్ ఇచ్చింది, చిన్నప్పుడు పాలు కూడా ఇవ్వడానికి నిరాకరించిన ఈ మనోహరి చేతే దేవుడు రక్తం ఇప్పించాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అదంతా పాపలిఖితమే అని చెప్పి అంటారు గుప్తా గారు. ఇక్కడ మనోహరి రణ్వీర్ కలిపి ఇంకా వీళ్ళని ఏదో చేద్దామని ప్లాన్ చేసే లోపలే వాళ్ళకి నిజం తెలిసిపోయి మనోహరిని రణ్వీర్ని పట్టుకుంటారు. వాళ్ళు ఇదంతా ఎందుకు చేశారో అమరేంద్ర నిజం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. బాకీ కూడా తోడే తనకు ఉన్న నిజాలన్నీ కలిపి అమరేంద్ర ముందు ఇంకా పెడుతుంది.